గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్ణోయ్కి సైబీరియాలో నెట్వర్క్ ఉన్నది. సైబీరియాలో జస్తావా ఆర్మ్స్ ఫ్యాక్టరీ రష్యన్ కల్నికోను పోలిన ఎం నైన్టీ టూ రైఫిల్ను తయారు చేస్తుంది. ఇది అర్బన్ ఫైటింగ్లో, మరి ముఖ్యంగా కీలక ఆపరేషన్లు, అసాసినేషన్ ప్లాన్లలో ఈ రైఫిల్ చాలా బెస్ట్ అంటా ఉంటారు ఆర్మ్స్ ఎక్స్పర్ట్స్. గతేడాది అక్టోబర్లో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ స్నేహితుడు, రాజకీయ నాయకుడు, సినీ నిర్మాత బాబా సిద్దిక్ని బిష్ణోయ్ గ్యాంగ్ లేపేసింది. ఈ హత్య కోసం బిష్ణోయ్ గ్యాంగ్ జిగోనా, బెరట్టా, స్లోవాకియన్ పిస్తళ్లను వాడింది. పంజాబీ గాయకుడు సిద్ధు మూసేవాలా హత్యలో బెరట్టా పిస్తళ్లను వాడింది. అర్బన్ ఫైటింగ్లో పిస్తళ్లు ఖచ్చిత లక్ష్యాలను ఛేదించకపోవడం, షూటర్ లొకేషన్ తెలియడం వంటి ఇబ్బందులు ఉండటంతో జస్తావా ఎం నైన్టీ టూ ఆయుధాలు ఉపయోగించాలని ప్లాన్ వేసింది. వీటి కోసం పెద్ద మొత్తంలో నగదును కూడా సేకరించింది. ఢిల్లీ పరిసర ప్రాంతాల్లోని సైబీరియా వెపన్ డీలర్స్కు నగదు చేరవేసేందుకు పథకం కూడా సిద్ధం చేసుకున్నారు. బిష్ణోయ్ గ్యాంగ్ నగదును సైబీరియా వెపన్ స్మగ్లర్లకు చేరవేస్తే జస్తావా ఎం నైన్టీ టూ రైఫిళ్లు అక్రమ మార్గాల ద్వారా బిష్ణోయ్ గ్యాంగ్కు చేరతాయి. సబర్మతి జైల్లో బందీగా ఉన్న బిష్ణోయ్ రెడీ చేసిన ప్లాన్ ఇది. ఈశాన్య ఢిల్లీ హత్యతో బిష్ణోయ్ వేసిన భారీ స్కెచ్ అట్టర్ ఫ్లాప్ అయింది. ఈశాన్య ఢిల్లీలోని శాస్త్రి పార్క్ ఏరియాలో బులంద్ మసీద్ ప్రాంతంలో వాసీం అనే గ్యాంగ్స్టర్ తలదాచుకున్నాడు. మూడు నెలలుగా వసీం కోసం బిష్ణోయ్ గ్యాంగ్ వేట సాగిస్తా ఉంది. సరిగ్గా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అర్ధరాత్రి బిష్ణోయ్ గ్యాంగ్ షూటర్లకు తాము వేటాడుతున్న వసీం కనిపించడంతో రెప్పపాట్లో కాల్చేశారు. న్యూ ఇయర్ వేడుకల బందోబస్తులో ఢిల్లీ పోలీసులకు ఊహించని రీతిలో బిష్ణోయ్ గ్యాంగ్ షూటర్లు దొరికిపోయారు. ఇద్దరు షూటర్ల వద్ద సైబీరియా వెపన్ డీలర్లకు సంబంధించిన సమాచారం కూడా ఉన్నది. ఢిల్లీ పోలీసులు కూపీ లాగడంతో లింక్ జైసల్మేర్లోని బిష్ణోయ్ గ్యాంగ్ను పట్టించింది.